తుఫాన్ వచ్చినా జనం తుఫాన్లో కొట్టుకుపోయినా, పెన్నా నది వల్ల ప్రమాదం పొంచి ఉన్న ఇసుక అక్రమార్కులు మాత్రం వారి అక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. విడవలూరు మండలం ముదివర్తిలో పెన్నా నది లోపల నుంచి ఇసుక లోడే కార్యక్రమాన్ని చేపడుతూనే ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే ఆదేశాలు కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ ఇసుక అక్రమాలపై దాడి చేశారు. ఇసుక అక్రమంగా తరలిస్తున్న నేపథ్యంలో ముదివర్తిలో ఉన్న ట్రాక్టర్లు, అదేవిధంగా జేసీబీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
అక్కడ లైట్ ఓ స్టార్టింగ్లో పెట్టు.
మన మిషన్ ఎట్ట ఎత్తేస్తారా?
ఎవరు చెప్పారు
ఎవరు తోలిస్తున్నారు?
నేను తోలించుకుంటున్నాను.
ఎవరా?
మీ నడకాడ మీరు చూసుకోండి, మీ నడక
అయ్యో ఇది మేము నాడా, మేము నాడిదే, మీ నాడిదే.
బండి. ఏమొద్దు.
విడవలూరు మండలం మధువర్తి గ్రామం నైట్ పూట రఫీ అనే వ్యక్తి టీడీపీ నాయకుడు జేసీబీతో పది ట్రాక్టర్లు పెట్టి అర్ధరాత్రి ఇసుక తరలిస్తున్నాడు. దీన్ని మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, మమ్మల్ని తిరగబడినట్టు అడుగుతున్నాడు. ఇలాగే అర్జున్ వారి దగ్గర శ్మశానం ఎత్తుకోపోయేదాన్ని కూడా దావ లేకుండా చేశాడు. అక్కడ గుంటలు పెట్టేసి ఇక్కడ గుంటలు పెట్టాడు. ఎవరికి తెలియకుండా, ప్రజలకు తెలియకుండా నైట్ పూట పన్నెండు గంటలప్పుడు అర్ధరాత్రి అప్పుడు ఇట్లాగా జేసీబీ పెట్టి పది ట్రాక్టర్లతో ఇసుకెత్తున్నాడు. దాన్ని అడిగితే ఇది మా ప్రభుత్వం, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది లేదో మాకు తెలియదు. మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, ఇది మా రాజ్యం, మేమేమేం చేస్తాం అని మమ్మల్ని తిరగబడుతున్నాడు. దీనికి మీరు అందరూ అధికారులందరూ దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాం.